సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు. మీకు నమస్కారం పెట్టిన తర్వాత మా గురువు గారు అయినటువంటి కృష్ణుడికి నమస్కారం పెట్టాలి నాయన. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ సింహరాశి వారందరికీ కూడా పుట్టుక నుంచి మరణం వరకు జరిగేటటువంటి అనేకమైనటువంటి దశలు ఎలా ఉంటాయి, మీకు అసలు ఏ ఏ ఫేజెస్ నుంచి మీరు దాటుకుంటూ వెళ్తారు అనేటటువంటిది మనం చూద్దాం ఈ వీడియోలో. ముఖ్యంగా సింహరాశి వారు చాలా దయాస్వభావం కలిగి ఉంటారు. ఎదిరించకూడదు వీళ్ళని, పొగిడి పడేయాలన్నమాట. భార్యలంతా కూడా అమ్మ మీ మొగుళ్ళు సింహరాశి వాళ్ళు అయితే పొగిడి పడేయండి, పర్సలు కొట్టేయండి, డబ్బులు అడిగినా సరే ఇవ్వకపోతే పర్సలు కొట్టేయండి, ఏమనుకోరు, పొగిడి పడేయాలన్నమాట. అంతేగాని మీరు వాళ్ళని తప్పు అని అన్నారా వాళ్ళు మీ మొహం చూడరు అనమాట, కక్షెట్టేసుకుంటారు లోపల. అది కూడా కొంచెంసేపు అనుకోండి, ఏం పర్వాలేదు. అయితే ఈ సింహరాశి వాళ్ళకి దాతృత్వ గుణం ఎక్కువగా ఉంటుంది అందరికీ కూడా. దాన గుణాల్లో నెంబర్ 1 అని చెప్పుకోవాలి. కాబట్టి ఇంకా బాగా చేసేయండి అమ్మా. మన ధర్మశాస్త్రం 10% ఇచ్చేయమని చెప్తుంది. మనం తప్ప ఎవరు ఏ వీడియోల్లో కూడా ఎవరు చెప్పరు డబ్బులు ఇవ్వండి, డొనేషన్స్ పేదోళ్ళకి ఇచ్చేయండి అని. మాకిచ్చేయండి మాకిచ్చేయండి అని చెప్తారు. అవసరం లేదు, మొత్తం పేదోళ్ళకి ఎక్కడికక్కడ పంచి పడేయండి మీరు. ఇకపోతే ఈ యొక్క సింహరాశి వారు మొట్టమొదటగా చామనఛాయ శరీరంతో కలిగి ఉంటారు. ఒక మీడియం స్కేల్, అంటే ఎంతసేపు వేడి శరీరం కాబట్టి సన్నగా ఉంటారనమాట. అంటే మరి ఏమంటే ఎర్రగా ఉండేవాళ్ళు ఉంటారండి అంటే గురుడి దృష్టి, చంద్రుడి దృష్టి ఇలాంటి ఉన్న వాళ్ళు ఉంటారు. అయ్యా తర్వాత చెప్తాం అవన్నీ కూడా జనరల్గా. ఆ తర్వాత వీళ్ళ పాపం మాట పడనటువంటి వ్యక్తిత్వం. చిన్నప్పుడు చాలా అద్భుతంగా పెరుగుతారు. మరి 21వ సంవత్సరం వయసు వచ్చేసరికి ఆడవాళ్ళకందరికీ కూడా వివాహాలు అవుతాయి. ఆ వివాహాలు అవడం వల్ల వీరి జాతకంలో అనేకమైనటువంటి మార్పులు వీళ్ళ జీవితాల్లో వచ్చేస్తాయి. కాబట్టి ఈ యొక్క జీవితాల్లో ఏమవుతుందంటే ఒక అసౌఖ్యకరమైనటువంటి పరిస్థితుల్లో, అన్ఫేవరబుల్ కండిషన్స్లో ఉన్నట్టుగా అత్తగారింట్లో చాలా ఇబ్బంది పడతారు. ఆ తర్వాత ఎప్పుడో కానీ ఒక 10-15 సంవత్సరాలకు కానీ వీళ్ళు అత్తగారిళ్లలో అడ్జస్ట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ సింహరాశి వారికి తరచుగా మనకి యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, ఆ తర్వాత వీరందరికీ కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క దశల్లో, వార్ధక్య దశల్లో వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా వెళుతుంది. వీళ్ళ యొక్క భార్యల్ని బ్రహ్మాండంగా వీళ్ళు చూసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది, భర్తలను కూడా. మరి ఆ విధంగా ఈ యొక్క మే నెలలో సింహరాశి వారందరూ కూడా మనకి ఎట్లా ఉంటుందండి అని అంటే, రవి మే 13 నుంచి మనకి మేషరాశిలోకి ఉచ్చస్థితిలోకి వచ్చాడండి. తర్వాత మనకి ఎక్కడ ఈ యొక్క గురుడు మే 14 నుంచి మరి 2025వ సంవత్సరంలో వృషభం నుంచి మిథున రాశికి, అక్టోబర్ 18 తర్వాత కర్కాటక రాశిలోకి, మళ్ళీ డిసెంబర్ 5 నుంచి వీళ్ళందరికీ కూడా బ్యాక్కి వెళతారు. ఎక్కడికి? మిథున రాశి వారికి. ఈ విధంగా జరగడం వల్ల మనకి ఏం జరుగుతుందండి, చక్కగా ఈ మేషరాశి వారంతా కూడా, ఇదే ఈ సింహరాశి వారంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. మరి భాగ్యంలో ఉన్నటువంటి రవి మీకు ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఉపకారాలు మీకు చేస్తాడు. సబ్సిడీలు రేవంత్ రెడ్డి గారు అవనివ్వండి, అక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, మీకు అన్నీ ఇచ్చేటటువంటి సబ్సిడీలన్నీ కూడా మీకు అందుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక సినిమా హీరోలు మంచి స్థానంలోకి దూసుకొని వెళ్ళిపోతారు. హీరోయిన్లకి చాలా చక్కటి గుర్తింపు అనేటటువంటిది మీకు దొరుకుతుంది. డబ్బులు బాగా సంపాదించడం అనేటటువంటివి చేస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగా సంపాదిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా మీరు సాధించి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇకపోతే విద్యా విషయంలోకి వచ్చేసరికి మే 14 తర్వాత మీ యొక్క విద్య చాలా బాగా సాగుతుందండి. అక్టోబర్ 18 వరకు అప్పుడు రాసినటువంటి ప్రతి పరీక్ష కూడా పాస్ అయిపోతారు మీరు. మంచి మార్కులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆ తర్వాత అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కొంచెం ఎడ్యుకేషన్లో డల్ అయిపోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మనమంతా కూడా ఈ రాశివారు చాలా అద్భుతమైనటువంటి విషయాలు, సక్సెస్లు ఈ నెలలో మీరు చూడడం జరుగుతుంది. ఇకపోతే మిగతాది మరి బుధుడు కూడా నిచపట్టినటువంటి బుధుడు మీనరాశి నుంచి వెళ్ళిపోవాలి. అంతవరకు కూడా మీకు యావరేజ్గా మీకు పనులు అవడం, మరి నరాల వీక్నెస్లు రావడం, మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళకి వేరేది కమ్యూనికేట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
కాబట్టి అయితే ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా మనకి ఈ మే నెలలో ప్రభుత్వ ఉద్యోగాలు రాసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంకా కొంచెం బలపడాలి. అయితే ఈ పొలాలు కొనాలి, ఇల్లు కొనాలి, స్థలాలు కొనాలి అనుకునేటటువంటి వాళ్ళు కూడా వీళ్ళకి కొంచెం కొనడం అనేటటువంటిది జరుగుతాయి. ఆలోచనలో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. ఆల్రెడీ మీరు ఈ యొక్క సింహరాశి వారు కొన్ని విజయాలు చవిచూశారు, ఇంకా మరికొన్ని విజయాల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఒక పిల్లాడికి సీట్ వచ్చింది మీకు. ఇప్పుడు ఈ యొక్క సింహరాశి వారందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్తున్నానండి, జాస్తి ఋషి అనేటటువంటి కుర్రవాడు నార్త్ కరోలినా అమెరికాలో అద్భుతమైనటువంటి యుఎస్ఏలోన నెంబర్ 1 స్కూల్లో 10th గ్రేడ్లో అడ్మిషన్ వచ్చింది. మరి అతను సింహరాశి పిల్లగాడు, వాళ్ళ అమ్మగారు సింహరాశి. అంటే వాళ్ళకి ఈ సింహరాశి వాళ్ళ పిల్లలందరూ కూడా వాళ్ళకి అద్భుతమైనటువంటి ఈ యొక్క ఈ కోరికలు అనేటటువంటివి తీరడానికి అవకాశాలు ఉన్నాయి. సంతోషం పిల్లల వల్ల. అయితే ఇంకా కొంచెం పెండింగ్ ఉంది మీకు, అది నెక్స్ట్ మంత్లో మనకు తేలిపోద్ది. ఇప్పుడు అడ్మిషన్స్లో వాళ్ళ అమ్మాయి జాస్తి హర్షిత అని మరి బ్రౌన్ యూనివర్సిటీనే లెక్క చేయకుండా అప్లై చేయలేదు, MIT, ఆ తర్వాత ఈ యొక్క స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఇలాంటి యూనివర్సిటీస్ 26 యూనివర్సిటీస్ అప్లై చేసింది ఫస్ట్ టైం సింహరాశి వాళ్ళ పిల్ల. పెడితే ఎంత వచ్చిందండి? ఒక 2-3 యూనివర్సిటీస్ వచ్చినాయి last year. Now she want to change her group, change her college. ఇప్పుడు ఈ సంవత్సరం తేలిపోద్ది మీకు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ కూడా ఏదో పేలవంగా చెప్పినవి కాదు, విత్ నేమ్స్ చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా ఆ యూనివర్సిటీస్ నేమ్స్తో సహా చెప్తున్నాను. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ మనం చెప్పుకునేసరికి ఆ అమ్మాయికి వచ్చిందా లేదా అనేటటువంటిది మనం ఫ్రెష్గా అప్డేట్ నేను ఇస్తాను. ఇప్పుడైతే ఆ అబ్బాయి విషయంలో క్లియర్. అంటే సింహరాశి వాళ్ళ పిల్లలు అఖండ విజయాలు సాధించారు అనడానికి ఇది ఎగ్జాంపుల్ మీకు. కాబట్టి మీరంతా కూడా మీ యొక్క పిల్లల విషయాల్లో ఆనందంగా ఉండండి. చక్కగా అనుకున్నవన్నీ కూడా వాళ్ళు సాధించుకొస్తారు, ఎంకరేజ్ చేయండి వాళ్ళని. అలాగే మనుధర్మశాస్త్రం చెప్పింది మర్చిపోవద్దు అసలు. 10% ఆఫ్ the incomes మీరు పేద ప్రజలకు మీరే ఖర్చు చేసేయండి మొత్తం మీద. ఇప్పుడు దత్తు ఫౌండేషన్స్ వస్తుంది, ఈ ఛానల్ ఓనర్ గారు, మరి వీళ్ళు నండూరి శ్రీనివాస్ గారి టైప్లోనే వీళ్ళు కూడా నెలకొకరికి చేయాలని చెప్పేసి వీళ్ళు కొన్ని ప్రణాళికలు వేసుకుంటున్నారు.
చేసుకోండి, అందరూ చేసుకోండి, అందరూ ట్రస్టులు పెట్టుకోండి, అందరూ ఫౌండేషన్లు సేవలు చేయాలి. అయితే మన ధర్మశాస్త్రం ప్రకారం సింహరాశి వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ పేదవాళ్ళకి చేసేయండి ఆయన, అప్పుడే మాత్రం మీకు కలిసి వస్తాయి. ఇక పరిహారాల దగ్గరికి వద్దాం. పరిహారాలు ఏం చేయాలంటే మీరు ఈ సింహరాశి వారికి అష్టమ రాహు ఉన్నాడు, అందువల్ల రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అదేవిధంగా అష్టమ శని ఉన్నాడు, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్తువులను, వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. మర్రి చెట్టును చూసుకోండి చక్కగా, లేదా రావి చెట్టు ఉంటుంది, మర్రి చెట్టు ఓడలు తీసుకోండి. ఇవన్నీ కూడా మేము చెప్తాం. ఆ యొక్క మర్రి రావి చెట్టు యొక్క విత్తనాలని మనం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ నీళ్లు 108 ప్రదక్షిణాలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.